ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. గుర్తుపెట్టుకోండి, thularasi వారు దేవుడు మీకు తీర్పు ఇచ్చేశాడు. ఆగస్టు 30 తేదీ శనివారం సాయంత్రం 5 గంటల తర్వాత మీ జీవితంలో జరిగే సంఘటనలు ఇవే. మరి ఇంతకీ తులారాశిలో జన్మించిన వ్యక్తులకు దేవుడు ఏ విధంగా తీర్పు ఇవ్వబోతున్నాడు? అసలు ఆగస్టు 30 తేదీన మీ జీవితంలో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి? శనివారం సాయంత్రం 5 గంటల తర్వాత thularasi వారి జీవితంలో జరగబోయే సంఘటనలు ఏంటి? ఆ తర్వాత మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజులు మీరు పొందుకోబోతున్న ప్రతిఫలాలు ఏ విధంగా ఉన్నాయి అంటే అవి మీకు అనుకూలంగా ఉన్నాయా లేదంటే ఆపోజిట్లో అంటే వ్యతిరేకంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా? ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసిద్దాం. thularasi, ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో thularasi 7వ రాశి. చిత్త 3-4 పదాలు, స్వాతి 4 పదాలు మరియు విశాఖ 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందినవారు అవుతారు. thularasi వారికి ఆర్థికంగా రాబోయే రోజుల్లో సానుకూలంగా ఉండబోతుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా బలంగా మారబోతుంది. మీరు వేసే ప్రతి అడుగు కూడా మీకు అదృష్టం వైపు వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సమయంలో గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. మీకు ఈ సమయంలో అనుకూలంగా ఉండటం వల్ల ఈ యొక్క రాశి వారు మీకు అదృష్టం తలుపు తడుతుంది. అది ఏ సమయంలో జరగచ్చండి thularasi వారు, అది కూడా మీరు వేసే స్టెప్ బట్టి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. తులారాశిలో పుట్టాం కదా అందరికీ అదృష్టం వస్తుందంటే రాదండి. ఎవరైతే ప్రతిరోజు కూడా దైవాన్ని నమ్ముకుంటూ కష్టే ఫలం సిద్ధాంతాన్ని నమ్మిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో అటువంటి వారి జీవితంలో మాత్రమే అదృష్టం రాబోతుంది. అటువంటి వారి జీవితంలో మాత్రమే మీకు మార్పులు రాబోతున్నాయి, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరికి కాదు. కష్టపడడం ఎవరైతే అలవర్చుకుంటారో, ప్రయత్నం అలవర్చుకుంటారంటే కష్టపడుతూ మీ వంతు మీరు ప్రయత్నం చేస్తూ ప్రతిఫలాన్ని ఆ దైవానికి వదిలేస్తారో అటువంటి వారి జీవితంలో మార్పులు రాబోతూ ఉన్నాయి. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. తులారాశికి చెందిన వారిలో మీ జీవితం ఎవరైతే thularasi ఉంటారో మీ యొక్క జీవితంలో అత్యున్నత స్థానాలు మీరు రాబోయే రోజుల్లో అధిరోహించబోతున్నారు. విద్యార్థులకు కూడా చాలా ఫేవరబుల్గా అనుకూలంగా ఉండబోతుంది. తులారాశిలో జన్మించిన వారు తమ యొక్క జీవితాన్ని వారంతటి వారే పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి అస్సలు కృంగిపోయే మనస్తత్వం thularasi వారికి అస్సలు లేదనమాట. అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన తీసుకు అడుగులు వేసి విజయం సాధిస్తారు thularasi వారు. ఇక వీరు విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. ఈ రాశి వారు డబ్బులను పొదుపు చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. ఆల్మోస్ట్ ఈ తులారాశిలో చాలామంది వ్యక్తులు కూడా డబ్బులను కూడబెడుతూ ఉంటారు. అతి తక్కువ మంది మాత్రమే దుబారాగా ఖర్చు చేస్తూ ఉంటారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారండి thularasi వారు. వీరు ఎక్కువగా వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులకు కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మీకు బాగా లాభిస్తుంది. తాతల కాలం నాటి ఆస్తులను నిలబెట్టడానికి ఎంతగానో కృషి చేస్తారండి. తులరాశికి చెందిన వారు ఎవరైతే ఉంటారో వీరు విద్య విషయాలపైన అత్యంత ఇష్టతతో ఉంటారు. సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సైతం సాధిస్తారు. ముఖ్యంగా మీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఈ సమయంలో మీరు రహస్య శత్రువులు, అసూయపడే వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. పోటీదారులు మిమ్మల్ని మానసికంగా వేధించే అవకాశాలు కనబడుతున్నాయి. కానీ ఓర్పు, జ్ఞానంతో ముందుకు సాగండి. ఉద్యోగాలు మార్చడం లేదా ఏదైనా ప్రధాన నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. ఇక గుర్తుపెట్టుకోండి thularasi వారు, దేవుడు మీకు తీర్పు ఇచ్చేశాడు. అవునండి, ఆగస్టు 30వ తేదీ అంటే శనివారం సాయంత్రం 5 గంటల తర్వాత thularasi వారికి జరిగే సంఘటనలు ఇవే. మరి ఇంతకు అవేంటి అంటే, తులరాశిలో పుట్టిన వ్యక్తుల జీవితంలో ఎవరైతే ఉంటారో మీరు అనుకోని 4 సంఘటనలు మీరు చూడబోతున్నారు, మీ జీవితంలో జరగబోతున్నాయి. అందులో మొదటిది ఇప్పుడు చూద్దాం. మొదటిది వచ్చేసి ఈ రాశిలో పుట్టిన వ్యక్తుల్లో వివాహమైన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు భార్యాభర్తలు విడివిడిగా ఉంటున్నట్లయితే ఈ సమయంలో మీకు బాగా అంటే కలిసేందుకు ఎక్కువ అవకాశం ఉంటుంది. అంటే విడివిడిగా ఉంటున్నట్లయితే ఈ సమయంలో మీరు కలవడానికి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయన్నమాట. మీరు కలిసే అవకాశం ఉంది. మీ మధ్య వచ్చిన మనస్పర్ధలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య మీరు చేసిన తప్పులను తెలుసుకుని మళ్ళీ మీరు తిరిగి ఒక్కటి కాబోతున్నారు. అవునండి, కుటుంబ సభ్యుల ద్వారా మళ్ళీ మీరు ఒక్కటి కాబోతున్నారు. ఇకపై జీవితంలో ఒక్కటే ఛాన్సే లేదు, అసలు అవకాశమే లేదు అనుకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో అటువంటి వ్యక్తులు కూడా, అంటే ఇంకా ఒకటే ఛాన్స్ లేదు అనుకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు కూడా మీ లైఫ్లో అనుకోని ఈ సంఘటన మరింత ఆనందాన్ని నింపుతుంది. దాంతో మీ తల్లిదండ్రులు కూడా హాయిగా మనశ్శాంతిగా ఉంటారు. మీ యొక్క భార్యాభర్తల బంధం అనేది మునుపట్ల చాలా చక్కగా హ్యాపీగా సాగిపోతుంది. ఇకపోతే ఇక మరొక సంఘటన వచ్చేసి, మీ చిన్ననాటి స్నేహితులు అనుకోకుండా చిన్నతనంలో మీ నుంచి దూరమైనట్లయితే అలాంటి వ్యక్తులను మీరు త్వరలోనే కలుసుకోబోతున్నారు. ఇన్నాళ్ళు మీ స్నేహితుడిని లేదా మీ స్నేహితురాల్ని మిస్ చేసుకున్నాను ఎవరైతే ఈ రాశిలో పుట్టిన వారు బాధపడుతూ ఉంటే అటువంటి వ్యక్తులు త్వరలోనే వారిని మీట్ కాబోతున్నారు. ఎలా కలుస్తారంటే, మీరు ట్రావెల్ చేసేటప్పుడు మీకు మీ ఫ్రెండ్ ఎదురుపడవచ్చు, లేదా మీ పక్కింట్లోకి రెంట్కి రావచ్చు, లేదంటే ఆఫీస్లో మీ తోటి కొలీగ్ రూపంలో మిమ్మల్ని మీట్ అవ్వచ్చు, లేకపోతే ఫేస్బుక్ ద్వారా మళ్ళీ మీకు పరిచయం కావచ్చు. ఇలా ఏ విధంగా అయినా సరే మీ చిన్ననాటి స్నేహితురాలు లేదా స్నేహితుడిని మీరు కలిసే అవకాశం కనపడుతుంది. దాంతో ఒక్కసారిగా మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. ఒకరిని ఒకరు ఎంతో ఆప్యాయంగా పలకరించుకుంటారు. వారి కలయికతో thularasi వారు మరో ప్రపంచంలోకి వెళ్ళిపోతారని చెప్పచ్చు. ఇక ఇన్నాళ్ళు మీ ఫ్రెండ్ని మిస్ చేసుకున్నందుకు దుఃఖం ఉప్పొంగడంతో పాటుగా ఆనందంగా, చాలా ఉత్సాహంగా, హ్యాపీగా, సంతోషంగా, చాలా హార్ట్ఫుల్గా ఉంటారు. అలాగే thularasi వారికి జరగబోయే మరో సంఘటన ఏంటంటే, అనుకోకుండా మీకు ఒక మంచి పేరున్న కంపెనీ నుంచి ఆఫర్ లెటర్ వస్తుంది. ఇది మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు, ఊహించి ఉండరనమాట ఈ విధంగా జరుగుతుంది అనేసి. కానీ ఇది జరగబోతుందండి. ఇక ఎప్పుడో ఆ కంపెనీకి జాబ్ అప్లై చేసిన మీకు ఈ సమయంలో జాబ్ వస్తుందన్నమాట.
ఇక దాంతో మీరు కన్న కళ్ళన్నీ కూడా నిజమవుతాయి. ఎందుకంటే ఆ కంపెనీలో జాబ్ తెచ్చుకోవాలి అని అన్నది మీ డ్రీమ్ కాబట్టి మీ కోరిక నెరవేరడంతో ప్రెసెంట్ మీరు చేస్తున్న జాబ్కి మీరు రిజైన్ చేస్తారు. అయినా కూడా మీరు అసలు బాధపడరు. ఎందుకంటే ఇందుకు కారణం మీరు వదులుకున్న జాబ్ కంటే ఇప్పుడు రాబోయే ఉద్యోగం అనేది చాలా మీకు చాలా అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ ఇష్టంతో కొత్త జాబ్లో జాయిన్ అవ్వడానికి మీ పేరెంట్స్ని వదిలి దూరంగా ఉండాల్సి వస్తుంది. దాంతో మీ తల్లిదండ్రులు కాస్త బాధపడతారు స్టార్టింగ్లో, కానీ మీ ఎదుగుదలను చూసి వారు చాలా ధైర్యంగా ఉంటారు. అలాగే న్యూ జాబ్తో thularasi వారి రేంజ్ టోటల్గా మారిపోతుందని చెప్తున్నారు. thularasiలో అంటే ఎవరైతే thularasi జన్మించిన వ్యక్తులు న్యూ జాబ్ వస్తుందో వారికి ఆ కొత్త జాబ్తో మీ రేంజ్ టోటల్గా చేంజ్ అవుతుందని చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. ఇకపోతే thularasi వారి లైఫ్లో జరగబోయే మరొక సంఘటన ఏంటి అంటే ఈ రాశులు వ్యాపారం చేసిన వ్యక్తులు ఈ సమయంలో రిలీఫ్ని పొందుతారు. ఇన్నాళ్ళు నష్టం నడిచిన మీ బిజినెస్ మళ్ళీ తిరిగి లాభాల్లోకి వస్తుంది. వ్యాపారం అభివృద్ధి చెందింది. మీకు ప్రతి సిచ్యువేషన్లో తోడుగా సపోర్ట్గా మీ స్నేహితులు ఇచ్చే ఒక సలహా మీ వ్యాపార రూపురేఖలను మార్చేస్తుంది. మీ ఫ్రెండ్ వద్ద బిజినెస్ లాస్లో నడుస్తుందని మీరు చెప్పగానే ఆ వ్యక్తి సలహా మీకు బాగా వర్కౌట్ అవుతుంది. దాంతో మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఇన్నాళ్ళు ఏదో పోగొట్టుకున్న వాళ్ళు దిగులుగా ఉండే మీరు ఈ యొక్క కస్టమర్ల రాకతో మీ వ్యాపారం కిటకిటలాడుతుంది. మూడు పువ్వులు ఆరుకలుగా మీ బిజినెస్ అనేది సాగుతుంది. సో చూసారు కదా thularasi వారు ఆగస్టు 30 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సమయం క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ వస్తుంది. Thanks for watching.